నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. Sri Reddy ఈ పేరు పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం లేదేమో. ఒక్క మాటలో చెప్పాలంటే కాంట్రవర్సీలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. అసలు ఈ అమ్మడు మొట్టమొదటిగా తన కెరియర్ని ఒక న్యూస్ ప్రజెంటర్గా స్టార్ట్ చేసి సీన్ కట్ చేస్తే సినిమాల్లో అవకాశం కోసం భారీగానే ట్రై చేశారు. కొన్ని సినిమాల్లో అడపాదడప కూడా నటించారు. సీన్ కట్ చేస్తే ఏం జరిగిందో తెలియదు కానీ కాస్టింగ్ కౌచింగ్ అంటూ తెర మీదకి వచ్చారు. మరి ఇక్కడ తెలుగు వాళ్లకు అన్యాయం జరుగుతుందని, ఇక్కడ ఆడవాళ్లపై అఘాయిత్యాలు జరుగుతున్నాయని, మరి అవకాశాలు రావాలి అంటే ప్రొడ్యూసర్సు డైరెక్టర్సు చెప్పినట్టు వినాలంటూ చాలా వ్యాఖ్యలే చేశారు. ఇక ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్దలు మాట్లాడాలంటూ ఒకానొక సందర్భంలో ఫిలిం ఛాంబర్ ఎదుట అర్ధనగ్నంగా ప్రదర్శన చేసినటువంటి సందర్భాలు కూడా, అర్ధనగ్నంగా ఫిలిం ఛాంబర్ ముందు కూర్చొని తన నిరసన వ్యక్తం చేసినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. సీన్ కట్ చేస్తే టాలీవుడ్ నుంచి ఆమెని బైకాట్ చేస్తున్నారంటూ కొన్ని అంశాలు కూడా వెలుగులోకి వచ్చాయి. ఏం జరిగిందో తెలీదు, అమ్మడు మొత్తానికి ఇక్కడి నుంచి పెట్టాబేడా సర్దుకొని చెన్నైలో ప్రత్యక్షమయ్యారు. అక్కడికి వెళ్ళినటువంటి Sri Reddy తన అందచందాలతో కుర్రకారుకి మత్తెక్కించేలా ఒక యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసి తన అందచందాలతో వీడియోస్ చేస్తూ, కుకింగ్ వీడియోస్ చేస్తూ, చాలా వీడియోస్ చేస్తూ యూట్యూబ్లో పోస్ట్ చేయడం జరిగింది. అది కూడా మనం చూసాం. ఇక అక్కడికి వెళ్ళినటువంటి Sri Reddy తమిళ ఇండస్ట్రీ పైన కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. అది కూడా మనం చూసాం. ఇక వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న టైంలో Sri Reddy వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేస్తూ అప్పటి ప్రతిపక్ష నేత అయినటువంటి Chandrababu నాయుడు మీద, అలాగే Pawan Kalyan మీద, ప్రస్తుత హోమ్ మినిస్టర్ అంటే అనిత మీద కొన్ని వ్యాఖ్యలు చేశారు. అది కూడా మనం చూసాం. ఇప్పుడు వాటన్నిటికీ కూడా Sri Reddy మూల్యం చెల్లించుకోక తప్పదు అంటూ సోషల్ మీడియా వేదికగా కొన్ని అంశాలు వినిపిస్తూ ఉన్నాయి. తాజాగా ఈ అమ్మడి మీద రాజమహేంద్రవరంలో ఒక కేసు అయితే నమోదైంది. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న టైంలో వైఎస్ఆర్సీపీ అధికారం ఉంది అని ఒక ఆ ధైర్యంతోనే అప్పటి ప్రతిపక్ష నేతల మీద చేసినటువంటి వ్యాఖ్యలకు గాను ఇప్పుడు టీడీపీకి సంబంధించినటువంటి కొంతమంది శ్రేణులు ఆమె పైన కంప్లైంట్ చేయడం జరిగింది. అప్పట్లో మేము Sri Reddy మీద కంప్లైంట్ చేసినప్పటికీ కూడా మరి పోలీసులు పెద్దగా రియాక్ట్ అవ్వలేదని, మరి ఇప్పుడు టీడీపీ అధికారంలో ఉంది, సో మరి ఇప్పుడైనా దీన్ని రియాక్ట్ అయ్యి ఇమీడియట్గా Sri Reddy ని అరెస్ట్ చేయాలని, తాను ఎక్కడున్నా ఏపీకి తీసుకురావాలంటూ కొన్ని కంప్లైంట్స్ అయితే రేస్ చేయడం జరిగింది. అందులో భాగంగా రాజమహేంద్రవరంలోనూ కేసు నమోదైంది, ఎట్ the same time విజయవాడలోనూ కేసు నమోదైంది. ఒకానొక సందర్భంలో వైఎస్ఆర్సీపీ అధికారం కోల్పోయిన తర్వాత Sri Reddy సోషల్ మీడియా వేదికను చేసుకొని తాను కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. అవి కూడా చూసినట్టయితే మరి ఇప్పుడు నేను వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేశాను, వైఎస్ఆర్సీపీ నేతలు ఇప్పుడు నన్ను ఏ విధంగా ఆదుకుంటారు, ఎందుకంటే ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, ఖచ్చితంగా వాళ్ళు నా మీద పంజా విసురుతారు, నేను చేసిన వాటన్నిటికీ కూడా మూల్యం చెల్లించుకోక తప్పదు అన్న వేలో ఆమెకు ఆమెగా సెల్ఫ్గా రియలైజ్ అయ్యి కొన్ని వీడియోలు కూడా పోస్ట్ చేయడం జరిగింది. మరి వాటి మీద వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నేతలు కూడా ఎవరూ పెద్దగా స్పందించలేదు. అది జీర్ణించుకోలేని Sri Reddy ఒకానొక సందర్భంలో బరస్ట్ అయినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. వైఎస్ఆర్సీపీ కోసం నేను ఎంత కష్టపడ్డాను, అంత కష్టపడ్డాను, మరి ఎందుకు వైఎస్ఆర్సీపీ నేతలు నన్ను పట్టించుకోవడం లేదు అంటూ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా మనం చూసాం. సో మరి తాజాగా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నన్ను పట్టించుకోవడం లేదు, వైఎస్ఆర్సీపీ నన్ను మోసం చేసిందంటూ మరికొన్ని వ్యాఖ్యలు కూడా చేస్తూ ఉన్నారు ఆవిడ. చూద్దాం మరి రానున్న రోజుల్లో Sri Reddy పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది. ఒకవైపు కూటమికి కూటమికి సంబంధించినటువంటి పార్టీలు ఉన్నటువంటి ఏవైతే టీడీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, ఆ పార్టీలపై గతంలో ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు సోషల్ మీడియా వేదికగా ఇంకా అలాగే చక్కర్లు కొడుతూనే ఉన్నాయి, అది చూస్తూనే ఉన్నాం. మరి తాజాగా Pawan Kalyan గారిని క్షమా క్షమాపణ కోరినట్టు, అనిత గారిని క్షమాపణ కోరినట్టు, Chandrababu నాయుడు గారిని క్షమాపణ కోరినట్టు కొన్ని వీడియోలు కూడా ఆవిడ రిలీజ్ చేస్తూ ఉన్నారు. సో మరి చూద్దాం రానున్న రోజుల్లో అసలు Sri Reddy యొక్క లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉండబోతుంది, మరి ఈ అంశాలన్నీ Sri Reddy కి ఎంతవరకు చుట్టుకోబోతున్నాయి, అసలు Sri Reddy యొక్క సినీ జీవితం కానీ రాజకీయ జీవితం కానీ ఏ విధంగా ఉండబోతుంది. సో మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.